హైరైజ్ బిల్డింగులు నగరానికి శాపాలు, తన్నీరు తిప్పలు, కరెంటు కష్టాలు. హైదరాబాద్ కాంక్రీట్ జంగిల్గా మారిపోయిందా? కుంటలు చెరువుల్ని కబ్జా చేసి భవనాలు కట్టేశారా? పచ్చదనం మాయమైపోయిందా? నీటి వనరులు నానాటికి తగ్గిపోతున్నాయా? ఎండాకాలం ప్రభావం నగరవాసులపై పడనుందా? కరెంటు కోతలు ఎడాపెడా ఉంటున్నాయా? కాంగ్రెస్ సర్కారుకు ఇది తీవ్ర సమస్యగా మారనుందా? సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు సమర్థవంతంగా సమస్యను పరిష్కరిస్తారా? పేరుకే భాగ్యనగరం, ఇక్కడ బ్రతకడం దౌర్భాగ్యమని ప్రజలు అనుకునే దుస్థితి దాపురించింది. విశ్వనగరంగా విరాజిల్లుతోంది. ఇదంతా మా సర్కారు ఘనతే అని గత పాలకులు, గులాబీ నేతలు చెప్పుకున్న గొప్పలు ఉత్తుత్తివే అని తెలుస్తున్నాయి. కొద్దిగా ఎండలు ముదిరితే చాలు నల్లాల్లో నీళ్లు బంద్, ఇంట్లో కరెంటు బంద్. నగర జీవితం నానాటికి దుర్భరంగా మారిపోతోంది. గత వారం రోజులుగా ఎండలు బాగా ముదురుతున్నాయి. ఉష్ణోగ్రతలు 40 దాటాయి. పొగలు కక్కే సెగలతో సగటు జీవి అల్లాడిపోతున్నాడు. నల్లాల్లో నీరు రాదు, బోర్లలో నీరు లేదు. గుక్కెడు నీటి కోసం ట్యాంకర్ల కోసం ఎదురు చూడాల్సి వస్తోంది. బీఆర్ఎస్ నేతలు ఈ దుస్థితిని పొలిటికల్ గా క్యాష్ చేసుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. మరోవైపు కాంగ్రెస్ సర్కార్ ఏం చేయాలో పాలుపోని స్థితిలో పడిపోయింది. ఈ సందర్భాలన్నీ సర్కారు వైఫల్యంగా చిత్రీకరించేందుకు ప్రతిపక్షాలు కాచుక్కుచున్నాయి. అయితే ఒక్కటి మాత్రం నిజం, ఇవాళ ఈ దుస్థితికి కారణం నగర ప్రజల స్వయంకృతాపరాధమే. ఒకప్పుడు నగరం పచ్చగా కలకల్లాడేది, కుంటల్లో నీళ్లు కనిపించేవి, నల్లా తిప్పగానే నీళ్లు వచ్చేవి, బోర్లలో నీళ్లు గంగలా పొంగేవి. నేడు సీన్ మొత్తం ఉల్టా పుల్టా అయింది. నగరం వేగంగా విస్తరిస్తోంది. చుట్టుప్రక్కల పల్లెలన్నీ నగరంలో విలీనమైపోతున్నాయి. ఎక్కడ చూసినా ఆకాశాన్నంటే అపార్ట్మెంట్లు, హై రైజ్ బిల్డింగులు. రియల్ ఎస్టేట్ దారుల చేతిలో చిక్కి హైదరాబాద్ ఓ కాంక్రీట్ జంగిల్లా మారిపోయింది. కాసింత ఖాళీ స్థలం కనిపిస్తే చాలు రాత్రికి రాత్రే భవంతుల్ని కట్టేస్తున్నారు. చెరువులు, కుంటలు అన్నింటినీ మాయం చేసేశారు. లోతట్టు ప్రాంతం అనే మాటే వినిపించదు, కనిపించదు. అందుకే ఇంత పెద్ద మెట్రోపాలిటన్ నగరంలో గట్టిగా గంటసేపు వాన దంచి కొడితే చాలు రోడ్లు చెరువులవుతాయి. కొన్ని ప్రాంతాల ఇళ్లలో నీళ్లు వచ్చేస్తాయి. వర్షపు నీళ్లు బయటకు వెళ్లేందుకు దారులే లేకుండా మూసి మరీ కాంక్రీటు భవనాలు కట్టేస్తుంటే ఇంకా పచ్చదనం కేవలం నోటి మాటగా మిగిలిపోతోంది. అపార్ట్మెంట్లలో ఓ ఇల్లు దొరికితే చాలు జన్మధన్యమనుకునే మనుషుల బలహీనతలను గంపగుత్తగా క్యాష్ చేసుకుంటున్నారు కాంట్రాక్టర్లు. వీరికి వత్తాసు పలుకుతున్నారు రాజకీయ నాయకులు. నగరంలో ఏ చిన్న బిల్డింగ్ కట్టాలన్నా తగినన్ని అనుమతులు తీసుకోవాలన్నది కేవలం పుస్తకాలకే పరిమితమైన రూల్. అందుకే మొదట ఆక్రమించు, తర్వాత క్రమబద్ధీకరించు అంటున్నారు కాంట్రాక్టర్లు. ఎలాగూ సర్కారే రెగ్యులరైజేషన్ కు వెసులుబాటు కల్పిస్తున్నప్పుడు ఇక కబ్జా ఎందుకు చేయరాదు, అక్రమంగా ఎందుకు కట్టరాదని ప్రశ్నించే వారికి ఏ పాలకులు సరిగ్గా సమాధానం చెప్పగలరు? గత కొన్ని దశాబ్దాలుగా కొనసాగుతున్న ఈ ఆటవిక చర్యల కారణంగా ఎండాకాలంలో నీటి ఎద్దడి, వానాకాలంలో ముంపు బాధ సగటు నగర జీవికి తప్పడం లేదు. తాజా పరిస్థితులు పరిశీలిస్తే హైదరాబాద్, కరీంనగర్, యాదాద్రి సహా పలు జిల్లాల్లో తాగునీటికి ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. భూగర్భ జలాలు తగ్గిపోవడం, తగినంత తాగునీరు దొరక్క నగరాల్లో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈసారి వేసవి ఆరంభంలోనే ఎండలు తీవ్రంగా ఉండటంతో నీటి సమస్యలు తలెత్తుతున్నాయని అధికారులు అంటున్నారు. మార్చి నాటికే భూగర్భ జలాలు గణనీయంగా తగ్గిపోయాయి. చెరువులు, కాలువలు ఎండిపోతుంటే నదుల్లో సైతం నీరు వేగంగా తగ్గిపోతోంది. కృష్ణా, గోదావరి లాంటి నదులు, ఉపనదుల్లో చుక్క కూడా కనిపించడం లేదు. తెలంగాణ వ్యాప్తంగా 142 పట్టణాల్లో నీటి లభ్యత దారుణంగా తగ్గిందని అధికారులు అంటున్నారు. మార్చి నాటికే పరిస్థితి ఇలా ఉంటే రాబోయే 2 నెలల్లో తాగునీటి సమస్యలు తీవ్రమవుతాయని పట్టణవాసులు ఆందోళన చెందుతున్నారు. ఏప్రిల్, మే నెలల్లో తాగునీటి సమస్యలు తీవ్రం కాకముందే ప్రభుత్వం క్షేత్రస్థాయి సిబ్బందిని అప్రమత్తం చేసింది. రాష్ట్రంలో ప్రతి జిల్లాకు కేవలం తాగునీటి వసతి కోసమే ప్రత్యేక నిధులు కేటాయించడమే కాకుండా సక్రమ వినియోగానికి ప్రత్యేకాధికారుల్ని నియమించింది సర్కార్. ప్రత్యేకాధికారులు జిల్లాధికారులతో సమావేశమై పరిస్థితుల్ని సమీక్షిస్తున్నారు. తీవ్ర నీటి ఎద్దడి ఉన్న గ్రామాలను, ప్రాంతాలను గుర్తించి అక్కడ బోర్ల మరమ్మత్తు తదితర అంశాలపై దృష్టి పెడుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఈ విషయాలపై ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారు. అయితే ఇదో టీం వర్క్, అందరూ కలిసికట్టుగా సమిష్టిగా ప్రయత్నిస్తే తప్ప ఫలితాలు రావు. మన పక్కన రాష్ట్రం కర్ణాటకలో నీటి ఎద్దడి తాండవం చేస్తోంది. IT రాజధాని బెంగళూరు మంచినీటి కొరతతో అల్లాడిపోతోంది. రోజు 50 కోట్ల లీటర్ల నీటి కొరతతో బెంగళూరులో జనం అలమటించిపోతున్నారు. IT ఉద్యోగులను మీ ఊరికెళ్లి వర్క్ ఫ్రం హోం చేసుకోండి అని కంపెనీలు పంపించేస్తున్నాయి. మనం కూడా మేల్కొని నీటిని పొదుపుగా వాడుకోకపోతే ఇలాంటి పరిస్థితి హైదరాబాద్లోనూ ముంచుకొచ్చే ప్రమాదం ఉంది. తెలంగాణలో గత 6 నెలల్లో 57% పైగా వర్షపాతం లోటు ఏర్పడింది. సరైన వానలు లేకపోవడంతో గత ఏడాది మార్చి నెలతో పోల్చితే గ్రౌండ్ వాటర్ లెవెల్ 2.5 మీటర్ల లోతుకు పడిపోయింది. మరోవైపు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో నీటి కొరత పెరుగుతోంది. భూగర్భ జలాలు తగ్గిపోవడంతో వేలాది మంది నగరవాసులు మంచినీటి ట్యాంకర్ల కోసం జలమండలిని సంప్రదిస్తున్నారు. ఒక్క మార్చి నెలలోనే 1,68,000 ట్యాంకర్ల నీటిని జలమండలి సరఫరా చేసింది. ఇది గత సంవత్సరం మార్చి నెల కంటే 60,000 ఎక్కువ. దీన్ని బట్టి నీటి ఎద్దడి ఎలా పెరుగుతుందో అర్థం చేసుకోవచ్చు. ప్రైవేట్ వాటర్ ట్యాంకర్లకు గిరాకీ పెరిగింది. ఇక రాష్ట్రాన్ని పట్టిపీడిస్తున్న మరో జటిల సమస్య విద్యుత్. కరెంటు కష్టాలు సర్కారు ప్రతిష్టను మసకబారేలా చేస్తున్నాయి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ల కాలంలో ఏం కష్టాలు పడిందో తెలియదు కానీ హైదరాబాద్లో కరెంటు కోత లేకుండా చేయగలిగింది. అందుకే గత 10 ఏళ్లుగా నగరవాసులు కరెంటు కష్టాలు తెలియకుండా కాలం గడిపేశారు. కానీ ఇప్పుడు ఆ కష్టాలు మళ్లీ షురూ అయ్యాయనిపిస్తోంది. కాంగ్రెస్ వచ్చింది, కరెంటు పోయింది అన్న నినాదం ప్రతిపక్ష బీఆర్ఎస్ అందుకోవడానికి సరిపడా సందర్భాలు ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి. అయితే విద్యుత్ శాఖలో క్రింది స్థాయి అంటే లైన్మ్యాన్ లాంటి సిబ్బంది సొంత నిర్ణయాలు తీసుకుంటూ విద్యుత్ కోత విధిస్తున్నారని, కృత్రిమ ఆటంకాలు కల్పిస్తున్నారన్న వదంతులు వినిపిస్తున్నాయి. ఈ విషయంగా సంబంధిత ఉన్నతాధికారులు సరైన చర్యలు తీసుకోవాల్సి ఉంది. ఇటీవల కాలంలో deputy chief minister Mallu Bhatti Vikramarka మాట్లాడుతూ గత ప్రభుత్వం 10 ఏళ్లలో అందించిన విద్యుత్ కన్నా అధిక విద్యుత్ డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలల్లో అందించామని తెలిపారు. అంతేకాకుండా ఎన్నికల సమయంలో తమ పార్టీ ఇచ్చిన హామీ మేరకు 200 యూనిట్ల లోపు విద్యుత్ వినియోగం చేసే అర్హులకు జీరో బిల్లింగ్ వచ్చేలా చేస్తున్నామని తెలిపారు. వేసవి కాలంలో కోతల్ని నివారించేందుకు ప్రత్యేక ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు వివరించారు. పీక్ అవర్స్ డిమాండ్ను కూడా తట్టుకొని విద్యుత్ అందిస్తున్నట్లు వివరించారు. మరి ఇంతలా విద్యుత్ అందిస్తుంటే కోతలు అన్నమాట ఎందుకొస్తోంది అన్నది కొందరి వాదన. హైదరాబాద్లో వరుస కోతల్ని ప్రజలు అనుభవిస్తున్నది వాస్తవమే కదా అంటున్నారు. కాంగ్రెస్ సర్కార్ నేతలు ఈ ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వాల్సి ఉంది. ఈసారి జూన్ నెల నుంచే వర్షాలు వస్తాయని వాతావరణ శాఖ చెబుతోంది. నైరుతి, ఈశాన్య రుతుపవనాలు సకాలంలో వస్తాయని అంటున్నారు. ఈ ఏడాది వర్షాలు సమృద్ధిగా ఉంటాయని సాంప్రదాయ పండితులు ఉగాది నాడు పంచాంగ శ్రవణంలోనూ చెప్పారు. ఈ మాటలు నిజమైతే కాంగ్రెస్ సర్కార్ నెత్తిపై పాలు పోసినట్లే. కానీ అంతదాకా అంటే మరో 2 నెలలు దాకా ఎండల ధాటిని ప్రజలు తట్టుకునేలా ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. తాగునీరు, కరెంటు కష్టాలు ఉక్కిరిబిక్కిరి చేయకుండా అత్యవసర ప్రణాళికలు చేపట్టాలి. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలోనూ, అధికారం చేపట్టిన తొలి రోజుల్లోనూ సీఎం రేవంత్ రెడ్డి విద్యుత్ శాఖపై విరుచుకుపడ్డారు. అవినీతి జరిగిందని ఆరోపించారు. శాఖాపర సమీక్షలు, విచారణలు నిర్వహించారు. అసెంబ్లీ సమావేశాల్లోనూ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లు ఇచ్చి మరీ బీఆర్ఎస్ అవకతవకలను ఎండగట్టారు. ఇన్ని చేశాక ప్రతిపక్షం ఎందుకు గమ్మునుంటుంది? ఎక్కడ ఏ చిన్న ఇబ్బంది తలెత్తినా విరుచుకుపడేందుకు కాచు కూర్చుంటుంది. ఈ పరిస్థితులు సీఎంకు, కేబినెట్ కు పెద్ద సవాలే అని చెప్పాలి.